అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో శ్రీ జోగులాంబ దేవి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈరోజు నుంచి ప్రారంభమైనాయి. జోగులాంబ అమ్మవారు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అలంకారంలో దర్శనమివ్వబోతున్నారు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి, చివరగా జోగులాంబదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈ పూజా కార్యక్రమాల గురించి అలాగే దేవస్థానం కల్పిస్తున్నటువంటి సౌకర్యాల గురించి కార్యనిర్వహణాధికారి అలాగే అర్చకులు చెప్పినటువంటి వివరాలను కూడా అడిగి తెలుసుకుందాం.
ప్రధానంగా జోగుళాంబ అమ్మవారి విషయంలో మనము ఈరోజు ప్రస్తావన చేస్తే, ఉదయమే ప్రారంభకాలంలోనే ఆ బాలబ్రహ్మస్వామి యొక్క ఆరతి స్వీకరణ తీసుకొని మనము జోగుళాంబ సన్నిధికి వెళ్ళి యాగశాల ప్రవేశం చేసి అక్కడ గణపతి పూజ, పుణ్యాహవాచన, ఋత్విగ్వరణము చేసి ఈ కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత మహాకలశ స్థాపన అన్నీ జరిగిన తర్వాత కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అమ్మవారు జోగుళాంబ అమ్మవారు ప్రతిరోజు కూడా నవదుర్గల రూపంలో అమ్మవారు సేవలు అందుకుంటుంది. ఇక్కడ ప్రధానంగా చెప్పవలసింది ఏంటంటే, జోగుళాంబ అమ్మవారికి ప్రాతకాలం శ్రీచక్రార్చన, తరువాత కాలంలో మనకు నవావరణ అర్చన అనేది జరుగుతుంది. అంతేకాకుండా లలితా త్రిశతి, లలితా ఖడ్గమాలలు కూడా అర్చనలు జరుగుతుంటాయి. ఈ విధంగా ప్రతిరోజు కూడా చండీ హోమం నిర్వహించబడుతూ ఉంటుంది. ఇంకా సాయం సమయంలో విశేషంగా సువాసిని కుమారి పూజలు కూడా జరుగుతాయి. మనకు ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, అలాగా నవదుర్గల రూపాల్లో అమ్మవారు ఆ రూపాలలో సేవలు అందుకుంటూ ఉంటుంది. మనకు సాయంకాలం పూట దర్బారు సేవ అనుకుంటారు దాన్ని. మనకు సువాసిని కన్యా పూజలు జరుగుతాయి ప్రతిరోజు కూడా సాయం సమయంలో.
జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి దేవస్థానంలో జరుగుతున్న దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు ప్రతి ఒక్క భక్తులకి స్వాగతం, సుస్వాగతం. అందరికీ ముందుగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. ఆలయంలో విశేషంగా ఈ రోజు నుంచి అంటే తేదీ ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు దసరా శవ శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపబడుతున్నాయి. దేవాలయంలో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు విశేషంగా సాంస్కృతిక కార్యక్రమాలు వివిధ సాంస్కృతిక కళాకారుల చేత నిర్వహించబడతాయి. ప్రతి ఒక్క భక్తులు ఆ దేవాలయంలో దర్శించి స్వామివారి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం కల్పించి ఉన్నాము. దీంతోపాటు గద్వాల్ సంస్థానం వారు ఈసారి ప్రత్యేకంగా మొదటి సంవత్సరంగా అమ్మవారికి అలంకరించడానికి తొమ్మిది రోజుల పాటు తొమ్మిది చీరలను సమర్పించి ఉన్నారు. ఈ చీరల్ని ప్రతిరోజు ఒక్కొక్క అమ్మవారికి అలంకరిస్తూ ఉంటారు. దీంతోపాటు గద్వాల్ సంస్థానం వాళ్ళు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీ అనగా శని ఆదివారాల రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు గుడి సంబరాలు పేరుతో నిర్వహించడానికి ముందుకు వచ్చి ఉన్నారు. సౌకర్యాల విషయానికి వస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసి ఉన్నాము. కలెక్టర్ గారి కోఆర్డినేషన్ మీటింగ్లోనూ చెప్పిన విధంగా అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ముందుకెళ్తా ఉన్నాము. దీంతోపాటు దేవాదాయ శాఖ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ప్రత్యేక దృష్టితో ఏర్పాట్లపై సమీక్షిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళకి వివరాలు అందజేస్తూ వారు చెప్పిన విధంగా మార్పులు చేస్తూ ఉన్నాము. దేవాదాయ శాఖలో ఉన్న ప్రతి ఒక్క సిబ్బంది, ఇతర అర్చకులు, డిప్యుటేషన్లో ఉన్న అర్చకులు, స్టాఫ్ అందరూ కూడా భక్తులకు అత్యంత మంచి సౌకర్యాలు కల్పించాలని ప్రయత్నంలో భాగంగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వీరందరికీ మీ భక్తుల నుంచి కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఈ ఉత్సవాలను మరింత ఘనంగా, మరింత సౌకర్యవంతంగా చేయడానికి ప్రతి ఒక్కరు సహకరిస్తారని కోరుకుంటున్నాము. మరొకసారి భక్తులందరికీ శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల శుభ స్వాగతం, ఆహ్వానం.
ॐ लम्बस्थनी विकृताक्षीं घोररूपां महाबलां प्रेतासना समारूढां जोगुलाम्बां नमाम्यहम्, जोगुलाम्बां नमाम्यहम्।